మన్ననలు పొందలేక ఒకవేళ chandrababu naidu గారు పదవి నుంచి దిగెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీకి మరీ అట్ అప్పట్లో అపోజిషన్ స్టేటస్ అన్న ఉంది ఆయనకి, అపోజిషన్ లీడర్ స్టేటస్ అన్న ఉంది. అపోజిషన్ స్టేటస్ లీడర్ కూడా లేకుండా మాకు ఇవ్వరా మాకు ఇవ్వరా అని అడిగే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన్ననలు కాదు, అసలు రాష్ట్రం ఆయన వద్దనుకుంది కాదనుకుందన్న పరిస్థితి కాదా? chandrababu naidu గారికి అపోజిషన్ స్టేటస్లో ఉన్నప్పుడే మన్నన లేదంటే పదకొండు స్థానాల్లో కూర్చుంటే వైఎస్ఆర్సీపీ పార్టీని ఏమంటారు? అమరావతిని ముందు ఒప్పుకుని దాని మీద ఓట్లు ఎంచుకుని తర్వాత మూడు రాజధానులని, మూడు రాజధానులు ఏం చేయాలో తెలియక ఒక రాజధానితోనే మనం ఏం చేయలేము, మనకు వనరులు లేవు, మనం ఏం చేస్తాం? ప్రభుత్వ కార్యాలయాలన్నీ తాకట్టులో పెడతాం, మద్య నిషేధం పేరుతో వచ్చే మద్యానికి వచ్చే రెవెన్యూని పదిహేను ఏళ్ళకి తాకట్టులో పెడతాం, మైనింగ్లో మాఫియాలు చేపిస్తాం ఎమ్మెల్యేలతో, జగనన్న ఇళ్ల పథకాల మీద వంద కొన్ని కోట్ల స్కామ్ అది, అది మాట్లాడితే ఇంకా అసలు ఎవరు అరాచకాలు భరించలేరు. దాని తర్వాత వాలంటీర్ వ్యవస్థల్ని పెడతాం, ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళకెళ్ళి వాళ్ళ డేటాను సమకూర్చుకుంటాం. ఏమన్నా జరిగిందా రాష్ట్రంలో? ఒక్క బిల్డింగ్ చూపించండి, మీ వైసీపీ కార్యాలయాలు తప్ప కట్టిని కాకుండా ఇంకొక బిల్డింగ్ చూపించండి. ప్లీజ్ don't tell me వైజాగ్లో భవంతులు కట్టాం కదా మేమని. అట్లా ఏం చేసుకోవాలి ఎవరికి అర్థం కావట్లే ఈరోజు.